ఎట్లుందమ్మా గవర్నమెంట్?
గవర్నమెంట్ ఏం మంచిగా లేదు,
ఏం మంచిగా లేదంటే ఏం చేయలేదు.
ఏం చేయలేదు. అన్ని వేస్తాడు, ఏది వేస్తలేదు, ఏది అవుతలేదు. ఇల్లు ఉండడానికి ఇస్తున్నాం, మా ఇల్లు లేని వాళ్ళకి ఇస్తున్నాం. మేము కిరాయికి ఉన్నాం, మాకు ఇస్తడం లేరు.
ఇది గ్యాస్ ఇస్తున్నాడు కదా 500కి.
గ్యాస్ ఎవరికి ఇస్తుండేమో, కానీ చెక్ చేయాలి. ఇస్తా అన్నాడు కానీ 2 సార్లు పోయి వచ్చినాం, పర్లేదు పైసలు.
ఏం చేయలేదన్న మహిళలకు ఉచిత బస్సు ఇచ్చింది కదా, ఫ్రీ బస్సు.
ఇంకా బస్సు ఒకటి మేము పోతున్నాం ఊరికే, ఎప్పుడో ఒకసారి పోతాం అంతే. రోజు పోయిన వాళ్ళకి అది మంచిగా ఉంటుంది.
లేడీస్కి ఉపయోగపడేది కదా అది, లేడీస్కి ఉపయోగపడేది కదా.
రేట్లంటే పిటాన పిరం పెంచిండు నాని. ఈ కూరగాయలకు, పప్పులకు, ఉప్పులకు, సబ్బులకు, సరుపులకు పెద్ద పెంచిండు బగ్గా. ఏం లాభం చేస్తున్నాని గెలిచి మనకు? ఏం లాభం లేదు నాని, పొల్లు పొల్లు అవుతాడు. చెప్తున్నా,
అంటే అన్నీ ఇస్తా అని చెప్పే ఓట్లు వేసుకుంది.
అన్ని ఇస్తా అన్నాడు, ఓట్లు వేసినావు నాని, ఏది ఇచ్చుడు లేదు. కానీ ఒక అడుగు వేస్తే ఒక ఏం చేయాలంటే లేనోనికి ఎట్లున్నాడు ఏం కథ అని అందులో లైన్లలో చూసి, కారట్ ఆసన కారట్లలో చూసి జాగుందా భూమి ఉందా ఏది ఉంది, లేనోన్ని జర పైకి తెస్తే అది ఒక గొప్పతనం. ఉన్నోని గుద్దలే నొక్కితే మాకు ఏమున్నది? మన ఎత్తులు కొట్టుడెందుకు, మాకు ధరలు పెంచుడెందుకు మరి? అట్లా
అంటే ఏం చేయలేదంట నీకు?
ఏది ఇయ్యలేనని ఏం లేదు ఇంతవరకు అయితే. ఇక మొన్ననైతే ఒక ఇల్లుకు రాసుకపోయినని, ఒక ఇల్లుకు రాసుకపోయిర్రు, నీకు రాలేదు పేరు రాలేదు అంటుర్రు మళ్ళా. గంతే, మాకు జాగా భూమి లేదు. ఒక 2 రూములు కట్టుకున్నాం చిన్నగా. ఇంకా ఖాళీ జాగా ఉంది, పడుతుంది, ఇత్తలేడు.
మహిళకు 2500 ఇస్తా అన్న.
ఇయ్యలేనని మేము చెప్తాం, గట్ల అబద్ధం ఆడతామా?
మరి బయట చాలా మంది ఇస్తున్నారు అని చెప్తున్నారు.
మాకు ఇత్తలేరు అండి. మా ఊరికైతే జనగాం జిల్లా మాకైతే రాలే ఇంకా. ఇక రేపు రేపు ఏమో కానీ ఇంక ఇప్పటి వరకు అయితే రాలే.
రైతు బంధులు ఏవి రావట్లే.
ఇక రైతు మాకు లేదు, రాలే. ఉన్నోనికి వచ్చింది, అబద్ధం ఆడద్దు, ఉన్నోనికి వస్తున్నాయి, వస్తున్నాయి.
ఏం చేస్తే మంచిది అంటే ఇంకా గవర్నమెంట్?
ఇగో గవర్నమెంట్ లేనోన్ని పైకి తెస్తే మంచిది, లేకుంటే లేదు. ధరలు అయినోనికి కానోనికి ఇస్తుండు, ఇప్పుడు జాగలున్నోనికి అన్ని ఇస్తుండు, మా మీద ధరలు పెంచుడు ఎందుకు? మాకేం లాభం చేస్తుండు? అగో అది ముచ్చట.
అంటే ఇప్పుడు KCR ఉన్నప్పుడు ఎట్లుండే?
KCR ఉన్నప్పుడు సగం తిన్నా కానీ సగం వేసేటోళ్ళకి వేసిండు, కానీ మాకు ఏది లేదు నాని. KCR సుతం మాకేం చేయలే, చేయని చేయని నీళ్ళు భూమి మీద ఉన్నాడు. ఇవన్నీ ఎతులు చెప్పుడు ఎందుకు? అన్ని మమ్మల్ని ఖర్చులు పెట్టించుడు ఎందుకు? 200 200 తీసుకొని ఈడు కుర్తుంది ఆడు కుర్తుంది, అది చేసుడు లేదా పీకులు లేదా, ఎందుకు మాకు బాధ? ఓ ఇవన్నీ బాధలు ఉన్నాయి. మీకే మీరు మాట్లాడి అని బగ్గది ఇట్టుర్రి చెప్పుర్రి, ఇగో రాజ్యం అంతా ఇటునే అంటుర్రు అని చెప్పు అంతే.
ఓకే.